షాక్ వేవ్ థెరపీ అనేది సేఫ్ కానీ ఎక్కువ రోజులు పనిచేయదు. జనరల్గా యంగ్స్టర్స్కి అయితే ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ పనిచేస్తుంది, మళ్ళీ చేయించుకోవాలి, మళ్ళీ మళ్ళీ అది ఫిజియోథెరపీ లాగా మళ్ళీ చేయించుకోవాలి, మొత్తం క్యూర్ అవ్వదు. సో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ పనిచేస్తుంది, మళ్ళీ మొదటికి వస్తుంది, మళ్ళీ చేయించుకుంటుండాలి. అదే ఓల్డ్ పీపుల్లోనూ షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళు, బాగా డ్యామేజ్ ఉన్న వాళ్ళకు షాక్ వేవ్ థెరపీ పెద్దగా పని చేయకపోవచ్చు.
హ్మ్.
సో వాళ్ళకు next option implant. So implant చేసే ముందు మేము మూడు క్వశ్చన్స్ అడుగుతాం. మీరు మోజుతో ఇంప్లాంట్ చేయించుకుంటున్నారా, నాకు కేవలం ఎరెక్షన్ కావాలి అలా కూడా కొంతమంది వస్తారు మా దగ్గరకు వచ్చి, సార్ నాకు ఎరెక్షన్ కావాలి, సో ఇంప్లాంట్ సర్జరీ చేయండి అని.
హ్మ్.
మేము వాళ్ళని అడిగే క్వశ్చన్, మీకు ఈ ఏజ్లో రెగ్యులర్ పార్ట్నర్ అంటే మీ వైఫ్ మీకు సహకరించే స్టేజ్లో ఉందా?
ఉందా? హ్మ్.
ఇప్పుడు వైఫ్ కూడా ఆల్రెడీ సిక్స్టీ ఇయర్స్ ఉందనుకోండి, ఆమెకే పెద్ద ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం తను సహకరించే మనం సర్జరీ చేసి వేస్ట్, కేవలం ఆయన మోజుతోనే చేసుకో.
అవును. చేసి వేస్ట్. యాహ్! వేస్ట్. హ్మ్.
ఒకవేళ వైఫ్ సహకరించే పొజిషన్లో ఉంది, లేదా మళ్ళీ పెళ్లి చేసుకున్నారు, యంగ్ వైఫ్ ఉన్నారు అంటే ఓకే, మనం సర్జరీ చేసినా అర్థం ఉంది.